నా పేరేందన్నా?
రామచందర్.
రామచందర్.
అవును, మాది పరిగి.
ఎవరన్నా? పరిగి.
అవును,
పరిగి కాన్స్టిట్యూన్సీ అంటే చేవెళ్ళ పార్లమెంటే.
చేవెళ్ళ పార్లమెంట్.
ఎట్లుందన్న పరిగిలో? ఏం ఏం నడుస్తుంది? ఎవలా నడుస్తుంది?
ఇక మోడీ హవా నడుస్తున్నది.
ఏం మోడీ అవ తెలంగాణ లేదు అంటారు, నువ్వేం మోడీ అన్నమాట.
ఎందుకు లేదన్న, మొత్తం ఉన్నది, దేశం మొత్తం ఉన్నది మోడీ, ఆ దేశం మొత్తం ఉన్నది, ప్రపంచం మొత్తం నడుస్తున్నది.
దేశం మొత్తమా? ఓయమ్ము, పెద్దగా ఉంది ఆ కథ. అంటే ఈయన ప్రపంచ దేశాలన్నీ తిరిగేసిన ప్రపంచం మొత్తం నడుస్తుందా?
అవును మళ్ళా, అవును మళ్ళా ఉన్నది, అన్నీ ఉన్నాయి.
నార్త్ సైడ్ ఏం లేదట, నీకెవరో తప్పు ముచ్చట చెప్పారు.
ఎవరు చెప్పిండు ఆయన ఉద్దర మాటలు కానీ అంతే, ఆయన ఉద్దర మాటలు చెప్పిండు, ఆయన చెప్పేటోడు ఆయన కానీ
అంతేనా? అంతేనా? చెప్పేటోడే ఉదరం లేపినట్టు మొత్తం మోడీ నడుతుంది అంతా.
మొత్తం మోడీ నడుస్తున్నది.
ఇప్పుడు అంటే ఇప్పుడు ఇక్కడ చేవెళ్ళ పార్లమెంట్ లో ఎవరు కొండ విశ్వేశ్వరరెడ్డి గెలుస్తారు అయితే?
కొండ విశ్వేశ్వరరెడ్డి, కొండ విశ్వేశ్వరరెడ్డి
ఆయన ఏం చేసిండే అసలు చేవెళ్ళకి?
ఆయన చేసిన అందుకోసమే కదా మూడు లక్షల మెజార్టీ తోటి గెలుస్తాడు ఆయన.
అబ్బా, మూడు లక్షలే, హే hundred percent బెట్టా ఛాలెంజా?
Hundred percent బెట్టు ఛాలెంజ్, మూడు లక్షల మెజార్టీ తోటి గెలుస్తాడు.
మూడు లక్షల మెజారిటీ గెలుస్తాడు. ఏ మీ పరిగిలో ఏ ఊరు చెప్పు నాకు.
మా పరిగిల నేమత్ నగర్.
నేను అత్త మరి అడిగి రిజల్ట్ అయినాక.
రండి రండి చెప్తాం మేము, అంతే.
అంతేనా? ఇప్పుడు మీ ఊర్లో ఏడికి పోయినా ఇదే ముచ్చట చెప్తారు ఏడిగానా?
ఇదే ముచ్చట, ఇదే ముచ్చట చెప్తారు.
సరే, ఈ ముచ్చట్లు మొత్తం చెప్తారు. ఇప్పుడు ఆయన ఎవడో ఉద్దర ముచ్చట చెప్పినాను, కానీ మైక్ల ముందు చాలా మంది ఉద్దర ముచ్చట్లు చెప్పి ఎన్నికలకు ఒక రోజు ముందు ఆయన లొంగిపోతారు.
ఏం లేదన్న, కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ మూడు లక్షల మెజార్టీ తోటి గెలుస్తున్నాడు konda vishweshwar reddy, దానికి తిరిగే లేదు, హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తున్నాడు.
మద్యం డబ్బులు మొత్తం ఇది ప్రభావం ఏనాడు?
మద్యం డబ్బులు ఏం లేవన్నా, మద్యం డబ్బులు టిఆర్ఎస్ కాంగ్రెస్ మద్యం డబ్బు కిందకి పోతారు కానీ ఇక బీజేపీ అయితే లేదు.
అదే నేనేమన్నా వాళ్ళు వంచితే మరి మీరు లొంగిపోరా?
ఎందుకు ఎందుకు లొంగిపోతాం?
అరే ఒక్కొక్కరికి ఒక రేటు ఉంటుంది.
పని మంచి చేస్తున్నాడు కదా మోడీ, పని మంచి చేస్తున్నాడు, ఎందుకు లొంగిపోతాం? మోడీ ఇప్పుడు మన దేశానికి రక్షణ. ఇక ఇక టిఆర్ఎస్ కాంగ్రెస్ వాళ్ళు ఉంటారా? కాంగ్రెస్ వాళ్ళు ఏమైనా ఉంటారా? వాళ్ళు రక్షణ గిట్ట ఏం చేస్తారా? డెబ్బై సంవత్సరాలు పరిపాలన చేసిండ్రు, ఏం చేసిండ్రు?
ఇప్పుడు అప్పటి కాంగ్రెస్
పది సంవత్సరాలు పది సంవత్సరాలు పరిపాలన చేసిండు మోడీ గారు. ఎంత మంచి భారతదేశాన్ని ఎంత మంచి గౌరవాన్ని తీసుకొని వచ్చాడు మనకు
పదేళ్ళనే.
పదేళ్ళు. మరి డెబ్బై సంవత్సరాలు పరిపాలించింది ఎక్కడ అది? కర్ఫ్యూలు గూండాలు అవే నడుస్తుండే, ఇప్పుడు ఉన్నాయి అవి?
ఓకే ఓకే ఇప్పుడు మొత్తం మరి కాదు, అప్పుడు కర్వీలు గుండాలు బాంబ్ బ్లాస్ట్ ఉండే కావచ్చు, కానీ ఇప్పుడు ఇంటర్నల్ గానే మత కల్లోలాలు బాగా జరుగుతున్నాయి అంటారు కదా.
లేవు కదా. ఏం జరగట్లేదు అన్న మతకాలు అలా అవి ఉత్త మాటలు, బయట చెప్పేటోళ్ళు మాటలు అంతే కానీ ఆ టిఆర్ఎస్ కాంగ్రెస్ వాళ్ళు చెప్పే మాటలు అంతే కానీ బీజేపీ అట్లా లేదు. అందరికీ సమానంగా చూస్తున్నది, సమానంగా చూస్తున్నా, సమానంగా ఏదైనా ఏదైనా లబ్ధిదారులు ఉన్నా కానీ సమానంగా పడుతుంది
సో మీ పరిగి మొత్తం వన్ సైడ్ ఉంటుంది అంతా కదా.
వన్ సైడ్.